మాతృదైవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు భూచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొ మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు అందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు అరగ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కాని లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైన తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడైనా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడు తలక్కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆమె మనకి దుర్యోధను యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుడు కూడా ఊలిపోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలన్నీ వరుస్తూ ఉంటారు వల్చేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్త ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాట కట్టుబడి అవన్నీ ఇంకా అక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరు లేకపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచి సర్వాంతర్యామి ఆయన చూడనే ఉంది ఆయన ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 వచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడే కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చేయలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబును ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది కట్టేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి రైతు రేపు ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక దీ సంత ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర్ చేత ప్రతి ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను మరత స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇంకా దాని గురించి ఇవ్వక్కర్లేదు రాజకీయాల వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారో తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్తుకే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఉంటే మొత్తం జగత్ అక్కడ అంతకీ గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి ఒకటి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటువంటి విశేషాలు ఇవ్వండి ఇప్పుడు మనము ధనసు రాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పూర్తి నెల ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ధనురాశి వారికి తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతోందండి రాహుగ్రహ సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలన్నీ ఇవ్వబోతున్నారు అయినా ఆ మంచి ఫలితాలంటే ఏంటి అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు కుటుంబానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరుగు పురుగు వారు అలాగే మనం ఎక్కడైతే వృత్తి ఉద్యోగం చేస్తూ ఉన్నామో ఆ ఉద్యోగ స్థలంలో మీకంటే ఉన్నత స్థాయి మధ్యస్థాయి సమ కింద స్థాయి వారు కూడా మీకు అనుకూలంగా ఉండటము అలాగే వ్యాపారం సొంత వ్యాపారం అక్కడ కూడా అందరు అన్ని చోట్ల కూడా మీకు అనుకూలంగా ఉంటా బయట అన్ని చోట్ల కూడా మనసా వాచ కర్మ మీకు సహకరించటము అనుకూలంగా ఉండటము అనేటటువంటిది ఈ ఫలితాలన్నీ కూడా మీరు రాహుల్స్ అక్కడ ఫలితాలు అందిస్తూ ఉన్నారు అందరూ అనుకూలంగా ఉండటం మనసా వాచా అంటే చిన్న విషయం కాదండి ఆ విధంగా మీకు సహకరిస్తూ ఉన్నారు కాబట్టి అంటే ఒకవేళ డబ్బులు అవసరమని అడిగారు ఇస్తాడు మనస మాట సహాయం మనస వాచ కర్మణ కర్మణ అంటే డబ్బులు అడిగారు ఇచ్చారు వాచ ఎవరు మిమ్మల్ని ఏదో మీకు ఎవరికో కస్టమర్కి లేదు ఏదో గొడవ జరుగుతుంది మీ తరఫు నుంచి మాట్లాడతాడు ఏమే ఏమో మాట్లాడుతున్నావే నేను ఏమనుకున్నావు అంట అంటాడు అది మనస వాచ కర్మ మనస వాచిన కర్మ ఈ విధంగా మనకి మూడు రకాలుగాను తెలియని వారు అందరూ కూడా సహకరించడం అనేది గొప్ప పరిణామం అలాగే ఇవే ఫలితాలన్నీ మీకు శని భగవానుడు వెళ్ళిపోతున్నాడు మరి శత్రు శని భగవానుడు నాలుగో స్థానంలో కదా ఉన్నాడు మేన గురుగారు అన్నట్టయితే ఆయన చతుర్థ స్థానంలో ఉన్నమాట యదార్థమే మొన్నటి వరకు మిమ్మల్ని అర్ధాష్టమి శ్రీగా బాధించిన మాట యదార్థమే ప్రస్తుతము ఆయన వక్రగతిలో ఉన్న కారణంగా మూడవ స్థాన ఫలితాలనే మీకు ఇవ్వబోతున్నారు అనిచేత అర్ధాష్టమ శని నుంచి ఈయన వక్రంలో ఉన్నంతసేపు మీకు ఆ అర్ధాష్టమ శ్రేణి ప్రభావం ఉండదు ఇక్కడ తృతీయ స్థానంలో వచ్చే ఇచ్చేటటువంటి మంచి ఫలితాలనే ఇవ్వబోతున్నారు ఆ ఫలితాల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమీ లేదండి ఈ రాహు గురించి ఏమైతే చెప్పుకున్నామో అలాగే ఇంట్లోనూ బయట అందరూ కూడా మనసా వాచ కర్మల తెలుసున్నవాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో తెలియని వాళ్ళు కూడా మీకు సహకారం అందజేస్తూ ఉంటారు వాళ్ళు ఎందుకు చేస్తారు అంటే చేస్తారు అంతే మనం చూశానండి ఒక దగ్గర ఒకటి బైక్ నుంచి పడిపోయాడు పాపం ఒక పెద్ద ఆయన మీ పేప పెరిగిందో కళ్ళు ఎదిరిగాయో ఒక అరవై అట్లా ఉంటుంది వయసు కింద పడిపోయాడు పది మంది వచ్చి లెవ తీశారు ఒక ఆయన వాటర్ బాటిల్ తీసుకొచ్చి కొనుక్కొచ్చాడు మొహం మీద నీళ్ళు జల్లుగా తాగని గురువుగారు అన్నారు ఆయన తీసుకొచ్చి ఒక అరువు మీద కూర్చోబెట్టారు కొంచెం తెప్పని వెళ్ళగలిగితే వెళ్ళండి లేదంటే మీ ఇల్లు ఇక్కడి దగ్గరలో ఎక్కడన్నా ఉన్నట్టయితే కురాన్ మా కురాను పంపిస్తాను ఆ కురానితో పాటు బండి మీద వెళ్ళిపోండి అటు నుంచి ఏదో ఒకటి ఏర్పాటు చేసి పంపించండి మీ అబ్బాయి అవతం మళ్ళీ బైక్ మీద మా కురాన్ తీసుకొచ్చేసాను శని శని భగవానుడు మనకి తృతీయ స్థానంలో ఉండి ఆ విధమైనటువంటి మంచి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు ఇకపోతే స సప్తమ స్థానంలో సంచారం అండి సప్తమ స్థానంలో గురుసంచారం అనేటటువంటిది అంటే మిథున రాశిలో జరుగుతున్నది సప్తమ స్థానంలో గురించారు అనేటటువంటిది ఇది పెళ్ళి కావలసినటువంటి పిల్లలకి పెళ్ళి కుదిరి కుదిరే అవకాశాలు ఉన్నాయి పెళ్లి కుదిరినట్టయితే లేదా పిల్ల నచ్చిందని పిల్ల నచ్చిన పిల్లవాడు చెప్పటము పిల్లన పిల్లవాడు నచ్చాయడని పిల్ల ఒప్పుకోవటము ఇప్పటికే యాభై సంబంధాలు చూశారు అందులో ఈ పిల్లవాడిని అమ్మాయి అబ్బాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడటం అనే జరిగే ఒక పంతు జరిగే అవకాశం ఉన్నది లేదా చూపులు జరిగే అవకాశం ఉన్నది లేదా వివాహం కూడా జరిగిపోయేటువంటి అవకాశం కూడా ఉన్నది అందుచేత ఏ విధమైనటువంటి సుఫలితాలన్నీ కూడా ఆ గురువు వల్ల కలుగుతూ కలుగుతున్నాయి అలాగే వివాహం అయిపోయినటువంటి వారి మధ్యలో కూడా చాలా అన్యోన్యత పెరిగేటటువంటి అవకాశం ఉన్నదండి ఈ విధంగా దీన్ని వివాహ సమయంగా కూడా మన వాళ్ళు చెప్తూ ఉంటారు గోచార సప్తమ స్థానంలో గురువు జారు అనేటటువంటిది వివాహ సమయంగా కూడా నిశ్చయం జరిగిందండి వివాహ సమయాలు చాలాసార్లు వస్తాయండి జీవితంలో ఎల్కేజీకి వెళ్ళవాడు కూడా రావచ్చు గోచార రిక్షా వాడు పెళ్ళి చేస్తారండి వాడు హై స్కూల్లో ఉన్నాడు వాడికి పద్నాలుగు ఏళ్ళు టెన్త్ క్లాస్ అవుతున్నాడు పదిహేను ఏళ్ళు వాడికి ఎందుకంటే గోచార రీత్యా కొన్ని ఏర్పడుతుంటాయి జాతక రీత్యా కొన్ని ఏర్పడుతుంటాయి ఆ విధంగా అక్కడ వివాహ స్థానం కాబట్టి అప్పుడు చేయరు కాలేజీలో చేస్తా చేయరు చదువు అయిపోయింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది చేయరు ఉద్యోగం లేదు ఇంకా వాడు చేయరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయి గోల్డ్ మెడల్ కూడా కానీ ఉంది లేకపోతే ప్లాటినం మెడల్ అయిపోయినా ఉండి వాడి పిల్లవరు వాడు ఉద్యోగం చేసి పెళ్ళాన్ని పోషించుకోగలడు అంటేనే పిల్లలు పెళ్లి చేస్తారు ఇది ఈ విధంగా జరుగుతుంటుంది అటువంటి అవకాశాన్ని గురుడు కల్పిస్తూ ఉన్నాడు అలాగే శుక్రుని యొక్క సంచారం కూడా సప్తమ స్థానంలో జరుగుతుందండి ఈ శుక్రుని యొక్క సంచారం ఒక ఇరవై రోజుల పాటు జరుగుతుంది సప్తమ స్థానంలో ఆ ఇరవై రోజులు శుక్రుడు మాత్రం శుభ ఫలితములను ఇవ్వజాలరు ఇవ్వజాలరండి ఆ ఏడో స్థానంలో అంటే భార్య మధ్యన కొంచెం మనస్పర్ధలు రావటము అలాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తుంటారు పార్ట్నర్షిప్లో వాళ్ళ మధ్యన కూడా అభిప్రాయ వేదాలు చేయటటువంటి అవకాశం ఉంటుంది అంచేత భార్యతో మాట్లాడేటప్పుడు భార్యతో ప్రవర్తించేటప్పుడు ఇవన్నీ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి పర్వాలేదు ఒక ఇరవై రోజుల పాటు తదుపరి ఆ శుక్రుడు మిథున రాసింది కర్కాటకంలోకి అంటే ఎనిమిదో స్థానంలోనికి ధను రాశికి స్థానమైనటువంటి అయినటువంటి కర్కాటకంలో సంచి ప్రవేశించి పదకొండు రోజులు ఉంటారు ఈ పదకొండు రోజులు మాత్రం మీకు మంచి ఫలితాలనే ఇస్తారు స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహాలు రెండే రెండు ఒకటి శుక్రుడు రెండు బుధుడు ఇక్కడ శుక్రుడు కాబట్టి స్థానంలో ఎవరో కొంచెం అనారోగ్యంగా ఉన్నవారు మళ్ళీ వాళ్ళు దీని తిరిగి పుంజుకోగలుగుతూ ఉంటారు అలాగే కొంతమందికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది కొంతమందికి చాలా సంతోషకరమైన వార్తలు వేయట అవకాశం ఉంటుంది కొంతమందికి ధనలాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాల ఇప్పటి వరకు మీతో శత్రువులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎందుకునో మరి కారణాలు ఉందో అండి కొన్నిటికీ ఆ మిత్రులుగా మారేటట్టు అవకాశం ఉంటుంది కొన్ని చోట్ల మీకు సన్మానం జరిగేట అవకాశం ఉంటుంది ఇటువంటి మంచివన్నీ చేస్తూ ఉంటాడు ఆ పదకొండు రోజుల్లో ఎనిమిదవ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు అలాగే రవి భగవానుడు కూడా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారండి ఎనిమిదవ స్థానము తొమ్మిదవ స్థానము ఈ రవి భగవానులు ఎనిమిదవ స్థానంలో పదిహేడు రోజులు తొమ్మి భాగ్యస్థానంలో పద్నాలుగు రోజులు సంచారం చేస్తున్నారు కానీ గత రెండు చోట్ల కూడా మీకు శుభ పరిణమ పరితములను అష్టమ స్థానంలో రవి మీకు అన్ని పెద్ద దుఃఖాలు హఠాత్తుగా ధన నష్టం జరగడం ఆరోగ్య క్షీణత కలహాలు అవమానాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడ రవి యొక్క సంచారం వల్ల అలాగే ఆ రవి మళ్ళీ భాగ్యస్థానంలో సంచారం అప్పుడు కూడా మీకు ఉపయోగకరం ఏమీ లేదండి ఆయుస్థానం ధన భాగ్యస్థానంలోకి వచ్చా కూడా ధన నష్టం జరుగుతుంది కలహాలు పరాభవాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అలాగే తొమ్మిదో స్థానంలోకి వచ్చాక పితృ అంటే తండ్రి గారు విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి అలాగే కొంచెం గుళ్ళకి వాటికి వెళ్ళినట్టయితే కొన్ని వెళ్ళాలనుకుంటారు కానీ వెళ్ళలేకపోతారు కానీ మీరు ప్రయత్నిస్తే వెళ్ళవచ్చు ఆ అనుగ్రహం వల్ల వెళ్ళి ఈ ఈ ఇబ్బంది నుంచి కొంచెం బయటపడే అవకాశం ఉంటుంది ఇకపోతే బుధుని యొక్క సంచారం కూడా ఎనిమిది తొమ్మిది స్థానాల్లో జరుగుతోంది బుధుని యొక్క సంచారము ఎనిమిదో స్థానంలో ఒక ఇరవై ఎనిమిది రోజులు అంటే మోస్ట్ ఆఫ్ ది డేస్ అంటే ఈ ఎక్కువ రోజులు ఇరవై ఎనిమిది రోజులు ముప్పై ఒక రోజుల్లో అవుట్ ఆఫ్ థర్టీ వన్ డేస్ ఈ ఇరవై ఎనిమిది రోజులు మీకు ఎనిమిదో స్థానంలో సంచారం చేయటం అనేది ఒక శుభ పరిణామం ఎందుకంటే మన మించుమించుగా ఒక మూడు రోజులు కాబట్టి ఎట్లా అది మనం భరించచ్చుతో భాగ్యస్థానంలో ఆయన యోగించడు మూడు రోజులు పది పరిగణలో తీసుకోపోయిన ఇరవై ఎనిమిది రోజులు మీకు పూర్తి సహకారాన్ని ఆయన అందిస్తూ ఉన్నారు ఇదే మన వాళ్ళు ఎవరు కొంచెం ఆరోగ్యం బాగలేని వాళ్ళు మళ్ళీ పుంజుకోవటము అలాగే ధన లాభం శత్రువులుగా వాళ్ళు మిత్రులు కావటం పెద్ద ఏదో శుభవార్త వినటం ఇలా ఇట్లాంటివన్నీ కూడా కొన్ని మనకు కొంచెం చోట్ల సన్మానం జరిగే అవకాశం కూడా మనకి ఈ శుక్రుడు అదే పనిచేస్తున్నాడు బుధుడు అదే పనిచేస్తున్నాడు అర్చన స్థానంలో ఉండి ఇది మీరు పరి మీరు గమనించుకోవాల్సినటువంటి విషయము ఈ విధంగా బుధుని యొక్క సంచారం అని చెప్పుకోవాలి ఇకపోతే భాగ్యస్థానంలో కీర్ సంచారం అండి ఈ భాగ్యస్థానంలో కీర్ సంచారం కూడా ఏ విధమైనటువంటి సుఫలితంలోనూ యువజాలదు తండ్రి గారు ఆరోగ్య విషయంలో కానివ్వండి ఇదే నా దా దాన ధర్మాలు చేయడం విషయంలో కానివ్వండి మీకు అనుకూల గుళ్ళి దైవ దర్శనానికి కూడా అనుమతించారండి మనకి అనుకూల ఈ తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి కేతువు మీరు గుడికి వెళ్ళాలి టికెట్ తీసుకున్నారు రైలు టికెట్ తీసుకున్నారు దర్శనం టికెట్ తీసుకున్నారు రూమ్ బుక్ చేసుకున్నారు కానీ ఏదో అడ్డంకి కలిగిస్తాడు మిమ్మల్ని దైవ దర్శనానికి కూడా వెళ్లకుండా శక్తి ఉంటుందండి ఈ భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతు అక్కడ అంటే అనుకూలించినటువంటి గ్రహం కాబట్టి ఈ విధంగా ఉంటుంది ఇక దశమ స్థానంలో కుజుడు దశమ స్థానంలో కుజుడు కూడా వృత్తిపరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి విషయాలన్నిట్లో ఏదో వృత్తి వ్యాపారం ఏదో చేస్తాం కదండి ఏదో ఏది చేయకుండా ఉండగా అది ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు ప్రైవేట్ ఉద్యోగం కావచ్చు ఎవరో ఒకరు ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కాకపోతే కొంతమంది చేయలేరు ఏంటంటే ఫిజికల్లీ వాళ్ళు మెంటల్లీ అయిన వాళ్ళు కానీ లేదా పూర్తిగా అనేబుల్డ్ కానీ ఉంటే వాళ్ళు ఏం చేయలేరు మెంటల్ డిజార్డర్ ఉన్నటువంటి వాళ్ళు కొద్ది రోజులు చేస్తూ ఉంటారు మానేసి అటువంటి వాళ్ళకి కూడా ఈ కుజుడు ఏం చేస్తాడంటే ఒక స్థిమితం లేకుండా చేసేస్తాడు వాళ్ళని ఉద్యోగపరమైన చిక్కులు ఇట్లాంటివన్నీ కనిపించే అవకాశం కుజులు వాళ్ళు కనిపిస్తుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ధనురాశి రాశి వారికి కలుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ ధనురాశి వారికి శని రాహువు అలాగే గురువు మాత్రమే అనుకూలమైనటువంటి బుధుడు కూడా కొంతవరకు పర్వాలేదు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇస్తూ ఉన్నారు కాబట్టి మొత్తంగా చెప్పాలంటే నాలుగు గ్రహాల యొక్క అనుకూలత ఈ ధనురాశి వారి కింద కొంత పని పర్వాలేదని చెప్పుకోవచ్చు కానీ ఏదైనప్పటికీ కొన్ని ప్రతికూల గ్రహాలు ఉన్నాయి కాబట్టి మీరు విన్నారు కదండి మీకు ఏ ఏ గ్రహాలు అనుకూలత లేదు ఏ ఏ విషయాల్లో అనుకూలత లేదు చూసుకుని ఆ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆ భగవంతుని ప్రార్థించండి ఎందుకంటే ఆరు రకాలుగా మన ప్రయత్నం మనం చేస్తే ఏడో రకంగా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు అందుచేత మీ ప్రయత్నం మీరు చేయండి భగవంతుని ప్రార్థించండి శోభం